హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఇంట్లోనే వితౌట్ గ్యాస్ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కడా కూడా స్టవ్ అనేది ఆన్ చేయకుండా చాలా ఈజీగా స్వీట్ రెసిపీని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఈవెన్ దో పిల్లలు కూడా చక్కగా చేసి పెట్టేశారండి. బ్యాచిలర్స్ కూడాను చాలా యూజ్ అవుతుంది స్వీట్ రెసిపీ అనేది. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల వరకు వేయించుకున్న శనగపప్పును తీసుకుంటున్నాను. అలానే హాఫ్ కప్పు వరకు పంచదారను యాడ్ చేసుకొని చాలా మెత్తగా పౌడర్ని చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. ఇలా తీసుకున్నాక ఇందులోకి ఒక కప్పు వరకు పాల పౌడర్ని, అలానే ఒక కప్పు వరకు డెసికేటెడ్ కోకోనట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తంగా బాగా కలుపుకోవాలండి, అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మిక్స్ అయ్యేటట్టు. ఇప్పుడు ఇందులోకి బాగా చిక్కగా కాచి చల్లార్చుకున్న పాలని వేసుకుంటూ పిండి ముద్దని చపాతీ ముద్ద కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. టూ సాఫ్ట్ ఉండకూడదు, అలానే టూ హార్డ్గా కూడా ఉండకూడదు. ఒకవేళ మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ కనుక ఉంటే పాలను స్కిప్ చేసేసి మొత్తంగా ఇలా డౌన్ కలుపుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ టోటల్ డౌన్ కూడా టూ పార్ట్స్గా డివైడ్ చేసేసుకోవాలి. ఒక పార్ట్లోకి మనం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా పిండిని కలిపేటప్పుడు చేతికి ఏమైనా అంటినట్టు కనుక ఉంటే కాస్త నెయ్యిని గ్రీస్ చేసుకొని ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ పార్ట్లోకి నేను ఫుడ్ కలర్ని యూజ్ చేసుకుంటున్నానండి. నా దగ్గర గ్రీన్ కలర్ ఉంది, సో నేను గ్రీన్ కలర్ని టూ త్రీ డ్రాప్స్ వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర కనుక వేరే కలర్ ఉన్నా కూడా వేసుకొని ఇలా మొత్తంగా డౌన్ని బాగా కలుపుకోవాలి, ఫుడ్ కలర్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు. అలానే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకొని మొత్తంగా బాగా కలుపుకోవాలండి. ఇందులోకి డ్రై నట్స్ అనేవి టూ త్రీ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కాజు, ఆల్మండ్ ఇంకా పిస్తాను కూడా సన్నంగా ముక్కలు కట్ చేసేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తంగా బాగా కలిపేసుకొని ఈ డౌని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన ఉంచేస్తే సరిపోతుందండి. ఇప్పుడు వేరేగా అల్యూమినియం ఫాయిల్ ఉన్న పేపర్ కానీ లేదంటే బటర్ పేపర్ని కానీ తీసుకొని కాస్త నెయ్యిని అప్లై చేసుకొని ఇలా పిండి మొత్తాన్ని కూడా రోల్ చేసుకోవాలండి. వీలైనంత సన్నంగా అలానే పొడవుగా రోల్ చేసుకోవాలి. ఇలా బాగా రోల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి ఈ రోల్ అనేది. ఇప్పుడు వేరేగా ఇంకో డవ్ పాట్ ఉంది కదా, దాన్ని కూడా ఇలా గ్రీజ్ అప్లై చేసుకొని ఈవెన్గా స్క్వేర్ షేప్లో వచ్చేటట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా అలా అని మరీ మందంగా కాకుండా ఈవెన్గా మొత్తం కూడా మనకి ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న రోల్కి సరిపడా పొడవులో ఇక్కడ స్క్వేర్ షేప్గా స్ప్రెడ్ చేసుకోవాలండి మొత్తంగా. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రీన్ కలర్ రోల్ ఉంటుంది కదా, దాన్ని కూడా సెంటర్లో పెట్టేసుకోవాలి.
బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్, లేదంటే ఇలా అల్యూమినియం ఫాయిల్ అయినా పర్లేదండి. లేకుంటే మనకి ఇడ్లీ రవ్వ ఆ పేపర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ కూడాను కొద్దిగా నెయ్యి ఇలా అప్లై చేసేసుకొని ఇలా రోల్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా మొత్తంగా రోల్ చేసుకున్నాక వీటిని ఎండింగ్స్ అనేవి క్లోజ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇటువైపు ఎండింగ్ కూడాను అలానే క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ ఎడ్జెస్ని కూడాను కొద్దిగా దగ్గర దగ్గరగా ఇలా అంచుకుంటూ క్లోజ్ చేసేసుకోవాలండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఇంట్లోనే వితౌట్ గ్యాస్తో స్వీట్ రెసిపీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, అలానే ఇన్స్టెంట్గా కూడా ప్రిపేర్ అయిపోతుంది స్వీట్ రెసిపీ అనేది. ఒకవేళ మీ దగ్గర కనుక డ్రై కోకోనట్ లేకపోతే పచ్చి కొబ్బరి తురుము ఉంటుంది కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఈ స్వీట్ రెసిపీలో యాడ్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఇలా స్వీట్స్ని ప్రిపేర్ చేసి పెట్టొచ్చు.